హలో, నేను మాట్లాడుతున్నది ఇంటర్నెట్ Service ప్రొవైడర్తోనేనా? Hello, is this the internet service provider?
అవును సార్, చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? Yes sir, how may I help you?
మా ఇంటర్నెట్ ఉదయం నుంచి పనిచేయట్లేదు. My internet hasn't been working since morning.
Sorry sir, అసౌకర్యానికి చింతిస్తున్నాము. మీ కస్టమర్ ఐడి ఏంటో తెలుసుకోవచ్చా? Sorry for the inconvenience sir, may I know your customer ID?
Yes, నా ఐడి 123456. ఒకసారి చూడండి. Yes, my ID is 123456. Check it once.
Thank you sir, నేను చెక్ చేశాను. మీ ఏరియాలో కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉంది. Thank you sir, I checked and there is some network issue in your area.
నాకు చాలా ఇంపార్టెంట్ ఆఫీస్ వర్క్ ఉంది. అది ఎప్పుడు సరి చేస్తారు? I have important office work. When will it be fixed?
మా టీం ఆ పని మీదే ఉన్నారు సార్. 2 గంటల్లో మీ ఇష్యూ సాల్వ్ అవుతుంది. Our team is on it sir, it will be fixed in 2 hours.
దయచేసి త్వరగా చేయండి. Please resolve it soon.
తప్పకుండా సార్, మీ యొక్క సహనానికి కృతజ్ఞులం. Sure sir, thank you for your patience.